ఇండియా మరియు బంగ్లాదేశ్ మధ్య రేపటి నుంచి అంటే గురువారం రోజు అంటే 19వ తారీఖు సెప్టెంబర్ నుంచి మ్యాచ్ అయితే టెస్ట్ మ్యాచెస్ అయితే సిరీస్ స్టార్ట్ కానుంది. అయితే రెండు టెస్ట్ మ్యాచ్ల సిరీస్లో భాగంగా బంగ్లాదేశ్ అయితే టీమిండియాకి టూర్కి అయితే వచ్చింది. ఈ మొదటి మ్యాచ్ రేపటి నుంచి చెన్నై వేదికగా మ్యాచ్ అయితే మొదలు కానుంది. అయితే team India T20 world cup గెలవటం, ఆ తర్వాత అనూహ్యంగా శ్రీలంక మీద ఓటమి పాలవటం, ఆ తర్వాత బంగ్లాదేశ్ చిన్న టీం పాకిస్తాన్ వంటి దేశాన్ని వాళ్ళ దేశం వెళ్ళి వాళ్ళనే ఓడించడం అనే సినారియో అనేది చాలా అద్భుతంగా అండ్ క్రికెట్ వీక్షకులకైతే ఇంట్రెస్టింగ్గా మారింది. వరుసగా పెద్ద జట్లని అయితే చిన్న జట్లు షాక్ ఇస్తున్నాయి. అయితే క్రికెట్లో చిన్న జట్లు పెద్ద జట్లు అనేవి ఉండదు, అది అందరికీ తెలిసిన విషయమే. ఇక బంగ్లాదేశ్ మరియు టీమిండియా మధ్య అయితే మాటల యుద్ధం అయితే జరుగుతుంది. అది ఎప్పుడైతే బంగ్లాదేశ్ పాకిస్తాన్ని ఓడించిందో అదేవిధంగా టీమిండియాని కూడా టీమిండియా వెళ్ళి అలా ఓడిస్తాము అని వాళ్ళు తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తుంటే అదే మీరు ఎలా స్పందిస్తారు అని ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో రోహిత్ శర్మని ఒక విలేకరి అడిగితే ఈ విధంగా బదులిచ్చాడు. మేము మాటలతో కాదు, మేము ఆటతోనే సమాధానం చెప్తాం. మాతో ఆట అంటే వేటతో సమానం, అది అందరికీ తెలిసిన విషయమే. బంగ్లాదేశ్ అది గుర్తుపెట్టుకొని మాట్లాడాలి. ఏదైనా సరే మేమైతే బంగ్లాదేశ్ని కూడా తేలిగ్గా అయితే తీసుకోవట్లేదు. ఖచ్చితంగా బంగ్లాదేశ్ని చిత్తు చిత్తుగా ఓడిస్తాం. మా లక్ష్యం అంతా 2025 వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ట్రోఫీలో మనమైతే విజేతగా నిలవాలన్నది నా యొక్క గోల్ అని రోహిత్ శర్మ వెల్లడించాడు. అదేవిధంగా తను మాట్లాడుతూ ఎవరి సత్తా వాళ్ళు చూపించుకునేది కాదు, సమయం సందర్భాన్ని బట్టి అదే బయటకు వస్తుంది. మాకు ఇంకొక రోజు సమయం ఉంది. ఆ ఒక్క రోజు సమయం తర్వాత రేపటి రోజున మ్యాచ్ స్టార్ట్ అయిన కాడి నుంచి బంగ్లాదేశ్ టీంకి అండ్ క్రికెట్ ప్రేక్షకులందరికీ తెలిసిద్ది బంగ్లాదేశ్ టీమిండియాని ఓడించలేదు అన్న సంగతి అని వ్యాఖ్యానించాడు. ఇక ఈ మ్యాచ్ వచ్చేసరికి లైవ్లో మనం స్పోర్ట్స్ 18 ఛానల్లో మనం లైవ్ వీక్షించవచ్చు. అదేవిధంగా మనం ఓటీటీలో చూసుకున్నట్టయితే జియో సినిమాలో కూడా లైవ్ వీక్షించవచ్చు. మీరైతే తప్పకుండా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి టీంని ఎంకరేజ్ చేయండి. Thank you.